Vs news కి స్వాగతం. మత్తు పదార్థాలకు బానిస కావద్దు, ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. యువత సమాజానికి ఆదర్శంగా నిలవాలి. విద్యా సంస్థలలో డ్రగ్స్ నిరోధక చర్యలు బలోపేతం చేయాలి. మత్తు పదార్థాలు జీవన నాశనానికి దారితీస్తాయి. విద్యార్థులు మానసిక, శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. జిల్లా ప్రధాన న్యాయమూర్తి డి రమాకాంత్, జిల్లా ఎస్పీ రఘునాథ్ గైక్వాడ్ వైభవ్, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు, జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గురువారం జెడ్పీహెచ్ఎస్ బాలుర పాఠశాల క్రీడా ప్రాంగణం, నాగర్ కర్నూలు నందు ప్రారంభించి గవర్నమెంట్ హాస్పిటల్, అంబేద్కర్ కూడలి వరకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీ డి రమాకాంత్, జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి శ్రీమతి నసీం సుల్తానా, ఎస్పీ రఘునాథ్ గైక్వాడ్ వైభవ్తో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ జెండా ఊపి ప్రారంభించారు.
ర్యాలీలో వచ్చిన మన డిస్టిక్ జడ్జ్ రమాకాంత్ గారు, డిస్టిక్ కలెక్టర్ సంతోష్ సార్ గారు, తర్వాత ఇతర అధికారులు, పోలీస్ సిబ్బంది, ఇక్కడ వచ్చిన అందరు school and college students, media మిత్రులకు అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఇది ప్రతి సంవత్సరం 26 జూన్ మేము ఒక International Day Against Drug Abuse celebrate చేస్తున్నాము. ఈ సంవత్సరం మన తెలంగాణ ప్రభుత్వం నుంచి ఒక వన్ వీక్ సెలబ్రేషన్ చేయాలి, ఇది ఆదేశం ఇవ్వడం జరిగింది. Last 20 June to 26, ఈరోజు లాస్ట్ డే. లాస్ట్ 7 డేస్ నుంచి రకరకాలుగా ప్రోగ్రామ్ మేము ఏర్పాటు చేశాము. స్కూల్ కాలేజ్లో విజిట్, అవేర్నెస్ ప్రోగ్రామ్, అక్కడ స్కూల్లో essay competition, debate competition, slogan competitions అన్ని అందరు సీనియర్ ఆఫీసర్స్ అన్ని విజిట్ చేసి కండక్ట్ చేశాము. ఈరోజు చివరిగా ఇది ఒక ర్యాలీ ఏర్పాటు జరిగింది.
నేను మాదక ద్రవ్యాలపై జరుగుచున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని మనస్పూర్వకంగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.